దేవునికి స్తోత్రం కలుగునుగాక హలో లూయా తమ్ముడా నీతిగా నువ్వు నడుస్తున్నావా ఇబ్బందులు పడుతున్నావా కష్టాలు పడుతున్నావా మోసం చేస్తే బాగా వస్తాయా అయినా నీ మనసు లేదా వద్దు నాకా మోసపూరితమైన దాన్ని నీతిగానే కష్టపడుతున్నావా కొంచెం ఇబ్బందులు పడుతున్నావా డోంట్ వరీ దేవుడు నిన్ను పరీక్షించని ఎంతవరకు నువ్వు నీతిగా ఉంటావో దేవుడు అబ్జర్వ్ చేయని నిన్ను నువ్వు గెలవాలి దేవుడు ఆట్యకాలం పరీక్షించడు కొంతకాలం నీ పరిశోధనా కాలం అంతవరకు నువ్వు జాగ్రత్తగా ఉండు అందులో నువ్వు పాస్ అయ్యావా ఆకాశవాకిళ్ళు దిపుతాడు నీకు అది ఏ విధంగా కార్యం జరిగిద్దో నీకే తెలియదు ఏ విధంగా ద్వారాలు తెరుస్తాడో నీకే తెలియదు నిన్ను దీవిస్తాడు నీ సంతానాన్ని దీపిస్తాడు నల్లు వైపుల నుండి నీకు వచ్చేటట్టు చేస్తాడు నీకు వచ్చేటట్టు చేస్తాడు నీకు వచ్చేటట్టు ఇప్పుడు నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు ఏం చేయబడతారన్నాడు తృప్తిపరచబడతారన్నాడు అన్నాడు ప్రైజ్ ద లాడ్ భక్తి పరులకు తగిన విషయాలు చెప్తున్నాను నేను